పెదపూడి మండలం గొల్లల మామిడాడలో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం, శ్రీ కోదండ రామాలయ దేవస్థానాలను ప్రసాదం స్కీమ్ ద్వారా మౌలిక సదుపాయాలు కల్పించే నేపథ్యంలో ఈరోజు ఆలయాలను సందర్శించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, టూరిజం అధికారి ఈ భాస్కర్ రెడ్డి, వారి బృందం వీరపావని నిరంజన్. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలోని బిక్కవోలు, గొల్లల మామిడాడలో నాలుగు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయం, గోలింగేశ్వర స్వామి ఆలయం, గొల్లల మామిడాడలో కోదండరాముల వారి ఆలయం, సూర్యనారాయణ మూర్తి వారి ఆలయం, వీటిని అభివృద్ధి చేయాలని, తద్వారా టెంపుల్ టూరిజంని డెవలప్ చేయాలనేది నా ఆలోచన. నేను పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరిని కలిసి కేంద్ర సాంస్కృతిక టెంపుల్ టూరిజం శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ని కలిసి ఈ ఆలయాలను అభివృద్ధి చేయాలని కోరడం, అందుకు వారు ప్రతిపాదనలు తయారు చేయమని రాష్ట్ర టూరిజం శాఖను ఆదేశించడం జరిగింది. దీని నిమిత్తం ఈరోజు టూరిజం శాఖ నుండి అధికారులు ఇక్కడికి రావడం, ప్రతిపాదనలు తయారు చేయడం కోసం ఈ ప్రాంతాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ రెండు మూడు ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. వాటిని వారు పరిశీలించి ఆమోద్య యోగమైన ప్రతిపాదనను తయారు చేసి తర్వాత దానిని రాష్ట్ర పర్యాటక శాఖ నుండి కేంద్ర పర్యాటక శాఖకు పంపించి ఆమోదం పొంది నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారడమే కాకుండా ఈ నాలుగు ఆలయాల చారిత్రక ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియజేసే అవకాశం దక్కుతుందన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు, గొల్లల మామిడాడ గ్రామాల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిక్కవోలు గొల్లల మామిడాడ డెవలప్మెంట్కి ఎంపీ గారి ద్వారా గవర్నమెంట్కి సెంట్రల్ మినిస్టర్ గారి ద్వారా లెటర్ రాయడం జరిగింది. దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మా స్టేట్ టూరిజం డిపార్ట్మెంట్కి అది అత్యంత జరూరుగా నివేదిక పంపించమని చెప్పేసి మాకు ఆదేశాలు వచ్చినాయి. తదగుణ అనుగుణంగా ఎమ్మెల్యే గారి కోరిక మేరకి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇది యాక్చువల్గా నాకు లభించినటువంటి సువర్ణ అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది నా స్వగ్రామం. ఎన్ని జిల్లాలు చేసినప్పటికీ కూడా స్వగ్రామానికి ఎంతో కొంత చేసుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. అందుకనే మా సబార్డినేట్స్ని ఎవరిని పంపేయకుండా నేనే స్వయంగా రావడం జరిగింది. అది నాకు మన ప్రీతమ నాయకులు ఇచ్చినటువంటి ఒక అవకాశంగా నేను భావిస్తున్నా. మన ఎమ్మెల్యే గారు బిక్కవోలు గొల్లల మామిడాడ దేవాలయాల మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. తదనుగుణంగా ఈ టెంపుల్ సర్క్యూట్ని ఒక ప్యాకేజ్గా మార్చి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకురావడానికి నివేదిక కోరి ఉన్నారు. ఇది మా కన్సల్టెంట్స్ ఇంజనీర్స్ కూడా నేను ఆదేశించడం జరిగింది. దీనికి వెను వెంటనే ప్రతిపాదన సమర్పించి మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా, మన గౌరవ ఎంపీ గారి ద్వారా నివేదికని సెంట్రల్ గవర్నమెంట్ పంపించి ప్రసాద్ స్కీములో శాంక్షన్ అయ్యేటట్టు వారు మేము నివేదిక ఇచ్చినట్టయితే ఆ తదుపరి కార్యక్రమం అంతా కూడా మన ప్రీతమ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా నెరవేర్చి మన గ్రామానికి టూరిజం హబ్ తీసుకొచ్చి ఎంతోమంది వస్తున్నారు పిలిగ్రిమ్స్, వారికి సరైన సౌకర్యాలు లేవు, వాళ్ళకి వసతి, పార్కింగు, తర్వాత అన్నదానానికి నిత్యాన్నదానానికి కానీ ఒక బిల్డింగు, అట్లానే అర్చకులకి వసతి సౌకర్యం, స్త్రీలకి తగిన సౌకర్యాలు ఇవన్నీ కల్పించాల్సిందిగా, అట్లానే రహదారి సౌకర్యం కూడా కనెక్టివిటీ చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఈ ప్రతిపాదనలన్నీ కూడా మేము తొందరలోనే పూర్తి చేసి నా గ్రామానికి నా వంతుగా నా రుణం తీర్చుకుంటానని చెప్పేసి సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను.
కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ ద్వారా అనపర్తి నియోజకవర్గంలో ఉన్న అత్యంత ప్రాముఖ్యత కలిగిన బిక్కవోలులో లక్ష్మీ గణపతి గోలింగేశ్వర స్వామి, అదేవిధంగా గొల్లల మామిడాడలో కోదండరామాలయం, సూర్యనారాయణమూర్తి ఆలయాల్ని ఒక టెంపుల్ సర్క్యూట్గా అభివృద్ధి చేయాలి. ఇక్కడ మౌలిక వసతులు కల్పించడం ద్వారా పెద్ద ఎత్తున ఈ క్షేత్రాలకి ఈ క్షేత్రాలకు విశిష్టత బయట ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు ఇక్కడికి వచ్చే పర్యాటకులకి పెద్ద ఎత్తున సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో గౌరవ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారితో కలిసి నేను కేంద్ర మంత్రి శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం, వారి ఆదేశాలను అనుసరించి ఇవాళ రాష్ట్ర పర్యాటక శాఖ నుంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఈ గ్రామానికే చెందిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు ఒక డిపిఆర్ తయారు చేయడం కోసం రావడం జరిగింది. వీరి నాలుగు క్షేత్రాలని కలుపుతూ ఒక టెంపుల్ సర్క్యూట్ కోసం ఒక నివేదిక తయారు చేసి రాష్ట్ర పర్యాటక శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, ఆ తదుపరి కేంద్ర ప్రభుత్వం నుంచి దీన్ని మంజూరు చేసుకోగలిగినట్టయితే తప్పనిసరిగా ఈ ఆలయాల్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు ఈ ఆలయాల యొక్క విశిష్టత బయట ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు పెద్ద ఎత్తున పర్యాటకులను ఇక్కడికి ఆకర్షించే విధంగా ప్రణాళిక రూపొందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామస్తులందరినీ, చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న భక్తుల్ని అందరినీ కోరేది ఏంటంటే ఏ ఏ సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది అనే దానిపైన మీ అందరి అమూల్యమైన సలహాలు, సూచనలు ఈ బృందానికి అందించి పెద్ద ఎత్తున ఇది క్షేత్రాలని టెంపుల్ టూరిజం ద్వారా అభివృద్ధి చేసే విధంగా మీ అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని అందరినీ కోరుకుంటా ఉన్నా.